నగరపాలక సంస్థ పరిధిలో జరిగే నూతన భవన నిర్మాణాలకు సంబంధించి ఏవైనా అభ్యంతరాలు ఉంటే ప్రారంభ దశలోనే భవన యజమానులకు తెలియజేయాలని, నిర్మాణం పూర్తయిన అనంతరం కూల్చివేతలతో వారికి తీవ్రమైన ఆస్తి నష్టం చేకూరుతుందని మేయర్ స్రవంతి జయవర్ధన్ పట్టణ ప్రణాళిక విభాగం అధికారులకు సూచించారు. నెల్లూరు నగరపాలక సంస్థ పట్టణ ప్రణాళిక విభాగం అధికారులతో సమీక్షా సమావేశాన్ని మేయర్ ఛాంబర్లో మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ డీటీసీపీ నిర్దేశించిన నూతన మార్గదర్శకాలపై సచివాలయాల పరిధిలో భవన నిర్మాణ యజమానులకు అవగాహన కల్పించాలని సూచించారు. కార్పొరేషన్ నుంచి భవన నిర్మాణ అనుమతులు పొందిన భవన యజమానులు నిబంధనలకు లోబడి నిర్మాణాలు చేపట్టేలా అధికారులు, వార్డు ప్లానింగ్ కార్యదర్శులు క్రమం తప్పకుండా పర్యవేక్షించాలని సూచించారు. ఈ సమావేశంలో డీసీపీ పద్మజ, అసిస్టెంట్ సిటీ ప్లానర్లు వేణు, ప్రకాష్, టీపీఓలు, టీపీబీఓలు, నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ సిబ్బంది పాల్గొన్నారు.
నగరపాలక సంస్థకి సంబంధించినటువంటి టౌన్ ప్లానింగ్ విభాగంతో ఈరోజు మీటింగ్ అన్నది వీసీ అన్నది ఒకటి కండక్ట్ చేసుకోవడం జరిగింది. నగరంలో జరుగుతున్నటువంటి నూతనంగా ఏర్పాటు చేస్తున్నటువంటి భవనాల మీద చర్యలు ఏవైతే తీసుకుంటున్నారో, అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి కడుతూ ఉన్నటువంటి భవనాల దగ్గర ముందుగానే వాళ్ళకి అవేర్నెస్ కల్పించే విధంగా ఏవైతే నామ్స్ ఉన్నాయో వాటి ప్రకారం కట్టే విధంగా మా టౌన్ ప్లానింగ్ అధికారులందరూ కూడా తెలియచేయాల్సిందిగా వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తూ తగిన చర్యలు తీసుకోవాలన్న దాంతో వాళ్ళకి తెలియచేయడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రజలకు ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా కట్టడాలు ఏవైతే కడుతున్నారో వాటికన్నిటిని కూడా సమర్థవంతంగా వాళ్ళకి నగరపాలక సంస్థ నుంచి టౌన్ ప్లానింగ్ విభాగం ఏవైతే వాళ్ళకి ముందు ప్లానింగ్ నుంచి కూడా వాళ్ళకి సహకరిస్తూ ఉన్నటువంటి గైడ్లైన్స్ అన్నీ కూడా వాళ్ళకి తెలియచేస్తూ నూతనంగా భవనాలన్నింటిని కూడా అన్ని నామ్స్ ప్రకారం కట్టే విధంగా టౌన్ ప్లానింగ్ సపోర్ట్ చేయాలని కూడా ఈరోజు మీటింగ్లో తెలియజేయడం జరిగింది అధికారులందరికీ కూడా. అంతేకాకుండా ఇప్పుడు నూతనంగా కట్టుకుంటున్నటువంటి బిల్డింగ్స్ దగ్గర ఉన్నటువంటి డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన కూడా వాళ్ళకి ముందుగానే నిర్మాణంలో ఉన్నప్పుడే వాళ్ళకి తెలియజేస్తే దానికి సంబంధించినటువంటి ముందుగానే వాళ్ళు కూడా ప్లాన్ చేసుకొని రిమూవల్ లాగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా కార్పొరేషన్కి కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఆ డ్రైన్స్ అన్నది కూడా పూర్తిగా క్లోజ్ చేయకుండా ఉండే విధంగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా కూడా ముందుగానే నిర్మాణంలో ఉన్నప్పుడే వాళ్ళకి అవగాహన కల్పిస్తూ దానికి సంబంధించినటువంటి ప్లానింగ్ ఏదైనా ఉన్నా కూడా కార్పొరేషన్ టౌన్ ప్లానింగ్ విభాగం తెలియచేయాలని కూడా తెలియచేయడం జరిగింది. ఎందుకంటే ఫ్లడ్స్ ఏమైనా వచ్చినప్పుడు మనకి డ్రైన్స్ అన్నవి పూర్తిగా క్లోజ్ అయిపోయి ఉండడం వల్ల ఇబ్బందికరంగా మారుతుంది కాబట్టి అలా జరగకుండా ఉండే విధంగా ముందస్తుగా చర్యలు తీసుకోవాలని కూడా వాళ్ళకి ఇప్పుడు నుంచి ఇప్పుడు ఏవైతే నూతనంగా ప్రారంభంలో ఉన్నటువంటి నిర్మాణాల దగ్గర అంతా కూడా ఆ అవేర్నెస్ చేస్తూ వాళ్ళకి అవగాహన కల్పించాలని తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా లేఅవుట్స్ ఏవైతే ఉన్నాయో పర్మిషన్స్ నామ్స్ అన్నీ కూడా కరెక్ట్గా తీసుకొని లేఅవుట్స్ అన్నది ప్రారంభించాలని కూడా నూతనంగా తీసుకున్న వాటికన్నిటిని కూడా తెలియజేస్తున్నాము. లేకపోయినా దానికి సంబంధించినటువంటి లేఅవుట్స్ కన్నిటికి కూడా కఠిన చర్యలు కూడా నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ విభాగం నుంచి తీసుకోవడం జరుగుతుందని తెలియచేసుకుంటూ, ఏదైతే టౌన్ ప్లానింగ్ విభాగం నుంచి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని విధాల టౌన్ ప్లానింగ్ విభాగం ప్రజలకి సహకరిస్తుందని తెలియచేసుకుంటూ, అదేవిధంగా ప్రజలందరినీ కూడా మేము ఒకటే కోరుకుంటున్నాం, కార్పొరేషన్లో ఉన్నటువంటి నామ్స్కి అనుగుణంగా మీరు కూడా ఏది కట్టాలన్నా కూడా, ఏ కట్టడం కట్టాలన్నా కూడా, లేఅవుట్స్ తీసుకున్నా కూడా ఆ నామ్స్ లోపల మీరు కూడా కడితే మేము ఎంతో సపోర్ట్ చేసి మీకు వాటికి సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో వాటిలన్నిటిని కూడా సులభంగా ఇవ్వడం జరుగుతుంది, ముందుగా ఇవ్వడం కూడా జరుగుతుందని కూడా అందరికీ తెలియజేసుకుంటూ, పబ్లిక్ కూడా ఏమైనా కొత్త కడుతున్నప్పుడు కార్పొరేషన్ కూడా సపోర్ట్ చేయాలని కూడా తెలియజేస్తున్నాం. అక్రమంగా ఏవి కట్టకుండా ఉండే విధంగా కార్పొరేషన్కి సపోర్ట్ చేస్తూ ఆ నామ్స్ ప్రకారం కట్టాలని తెలియజేసుకుంటూ టౌన్ ప్లానింగ్ విభాగానికి కూడా అవేర్నెస్ కల్పించాలని తెలియజేస్తాం. ఇప్పుడు కొత్తగా కూడా గైడ్లైన్స్ అన్నవి కూడా టౌన్ ప్లానింగ్కి సంబంధించి కూడా రాబోతున్నాయి. వాటికి పబ్లిక్ కూడా ఎంతో యూస్ అయ్యే విధంగా ఉన్నాయి. వాటిని కూడా యూస్ చేసుకునే విధంగా, ఇంకోటి దానికి సంబంధించినటువంటి నూతనంగా రాబోతున్నటువంటి గైడ్లైన్స్కి సంబంధించి కూడా పబ్లిక్ కూడా అవేర్నెస్ కల్పించే విధంగా టౌన్ ప్లానింగ్ అధికారులకు అందరికి కూడా ఆదేశించడం జరిగింది. ఎందుకంటే పబ్లిక్కి అవేర్నెస్ కలిగితే దాన్ని ఎలా యూస్ చేసుకోవాలని తెలుస్తుంది కాబట్టి అవేర్నెస్ కల్పించడం కూడా జరుగుతుందని తెలియజేస్తున్నాను.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్.